ఫ్రెండ్స్, ఈరోజు మదర్స్ డే కదా, దానికోసమని పిల్లలకు దమ్ బిర్యానీ చేస్తున్నా. చూడండి, కొంచెం పసుపు, ఒక స్పూన్ ఉప్పు, ధనియాల పొడి, కొంచెం అల్లం వెల్లిగడ్డ, నిమ్మకాయ ముక్క, కొంచెం కొత్తిమీర, ఒక మూడు స్పూన్ల పెరుగు. ఇట్లా కలుపుకుందాం. ఇట్లా కలిపి ఒక అర్ధ గంట తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టుకుందాం. ఒక అర్ధ గంట పెట్టుకున్న తర్వాత మనం బిర్యానీ చేసుకుందాం. ఇదిగో ఇట్లా ఒక సైడు నీళ్ళు పెట్టుకొని ఉప్పు వేసుకొని నీళ్ళు పెట్టుకుందాం. ఇక్కడ బియ్యం అంత లోపల మనం దీనికి తాలింపు పెట్టుకుందాం. చికెన్ వేసి దమ్ బిర్యానీ కదా, ఇక్కడ బియ్యం ఉడికించుకొని ఇక్కడ గ్రేవీ తయారు చేసుకుందాం. ముట్టించుకొని ఇక్కడ వాటర్ పెట్టుకున్నాం కదా, అంత లోపల మనం చికెన్ తయారు చేసుకుందాం. దానికోసమని ఇంట్లో కొంచెం వాటర్, ఇదిగో కొంచెం బిర్యానీకి నూనె ఎక్కువనే ఉండాలి కదా, అందుకోసమని ఒక రెండు పావులు ఇది వేసి నెయ్యి వేసుకుందాం. కొంచెం మళ్ళీ వేసుకొని కొంచెం అర్ధగంటకు ముందు చికెన్ నానబెట్టి పెట్టుకున్నా కదా, దీనికోసం మనం మసాలా దినుసులన్నీ ఈ చికెన్లో వేసేసుకుందాం. వాటరు మసులుతున్నప్పుడు మనం ఇవి కూడా వేసుకోవాలి. ఇవి మసాలా దినుసులు కూడా వాటర్లో వేసేసుకుంటే మనకు ఇంకా బియ్యానికి మంచిగా పడుతుంది. కొంచెం అల్లం వెల్లిగడ్డ పేస్ట్ కలుపుకుందాం. గ్రేవీ ఇదే తయారవుతుంది మనకు. ఇంకా సపరేట్ గ్రేవీ చేసుకున్నాం కానీ ఈ బియ్యానికి సరిపోని గ్రేవీ ఇది ఇక్కడ పక్కకు చేసేసుకుందాం. వేపుకొని కరివేపాకు వేసుకొని మనం తర్వాత టమాటా బాగా మగ్గాలి. మెత్తగా మగ్గితేనే గ్రేవీ తయారవుతుంది. కొన్ని పచ్చిమిర్చి వేసుకుందాం. ఇదిగో ఇట్లా టమాటా మెత్తబడుతుంది కదా, ఇట్లాంటి టైంలో మనం కొంచెం రెండు స్పూన్లు మళ్ళీ పెరుగు వేసుకుందాం. మంచిగా కలుపుకుందాం. కొంచెం పసుపు వేసుకుందాం. ఇగో కలిపి పెట్టుకుని చికెన్ వేసుకుంటున్నా. చికెన్ వేసుకొని మొత్తం ఒకసారి కలిపేసుకుందాం అండి. చూడండి ఎలా తయారైందో, సూపర్ తయారైంది దమ్ బిర్యానీ, సూపర్ ఉంటుంది. ఒకసారి మీకు నచ్చితే ఇట్లా చేసుకోండి, ట్రై చేయండి ఒకసారి, చాలా బాగుంటుంది. టేస్ట్ గిన సూపర్ ఉంటుంది. చూడండి ఇట్లా అయిన తర్వాత ఒక రెండు నిమిషాలు మగ్గిద్దాం. ఫ్రెండ్స్, ఇలా బియ్యం మసిలినాయి కదా, మనం నానబెట్టుకున్న బియ్యం హాఫ్ కేజీ బియ్యానికి హాఫ్ కేజీ చికెన్ తెచ్చిన నేను, దానికైతే సరిపోతుంది. చూడండి ఇట్లా ఇట్లా కొంచెం దీంట్లో గరం మసాలా వేసుకుందాం. వేసుకొని కొంచెం కొత్తిమీర వేసుకుందాం. కొంచెం కొత్తిమీర వేసుకొని మనం అక్కడ అన్నం అవుతుంది. ఒక డెబ్బై శాతం అట్లా ఉడకాలి. అట్లా ఉడికిన తర్వాత మనం తీసేసు ఇట్లా ఇక్కడ అన్నం రెడీ అయిపోతుంది. ఇలా పట్టుకొని చూడాలి, కొంచెం మనకు తెలిసిపోతుంది అప్పుడు. ఇగో ఇంకా మనం తీసేసుకొని ఇంట్లో చికెన్ వేసేసుకుందాం. చూడండి, ఇంకా ఇట్లా అన్నం రెడీ అయిపోయింది కదా. ఇంకా మనం తీసేసుకుందాం. తీసుకొని ఇదిగో ఇట్లా అన్నం వేసేసుకుందాం, చికెన్ వేసేసుకుందాం. ఇట్లా వాటర్ మొత్తం పోయిన తర్వాత తీసి ఇలా వేసుకోవడమే. ఇట్లా కొత్తిమీర వేసుకొని ఇదిగో కొంచెం నెయ్యి వేసుకోవాలి. ఇంకా పైనంగా ఇలా నెయ్యి వేసుకొని, ఎక్కువ అవసరం లేదు, కొంచెం ఫుడ్ కలర్ పిల్లలకు ఇట్లా కలర్గా ఉంటే బాగా కలర్ఫుల్గా ఉంటే ఇష్టపడతారు కదా, అందుకోసమని ఇట్లా పెట్టి మనం మూత పెట్టేసి దీనిపైన ఒక బరువు పెట్టేద్దాం.
అయిపోయింది, రెడీ అయిపోయింది చూడండి.
ఒక
నేను దమ్ బిర్యానీ చేసిన, సూపర్ అయింది చూడండి. వావ్, ఇదిగో ఇలా రెడీ అయిపోయింది. ఇట్లా ఒక ప్లేట్లోకి పెట్టుకున్నా, పెట్టుకోవడానికి ఈజీగా ఉంటుందని. ఇది ఇలా ముక్కలు చూడండి సూపర్ అయినాయి. మీరు కూడా ఇలా చేసుకొని ట్రై చేసి చేసుకొని అందరు కూర్చొని తినండి.